Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఇటి మహా కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ దినము దేవుడు మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందామా? రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో మధ్య భాగంలో చదువుకుందాం. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. హల్లెలూయా. అంటే శరీరాన్ని బట్టి దావీదు సంతానముగా యూదా గోత్రంలో లెక్కించబడ్డాడు. అంత మాత్రమే కాదు, మరి ఆయన ఆత్మను బట్టి, శరీరాన్ని బట్టి దావీదు వంశంలో చేర్చబడి మరి యూదా గోత్రములో చేర్చబడి మానవుడిగా ఆయన మరి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మరి ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో ఆయన నిరూపించబడ్డాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజముగా నేటి దినాలలో మరి క్రిస్మస్ పండుగ సంబరాలలో మనం ఎంతో మరి ఉల్లాసంగా ఉంటూ ఉన్నాం. ప్రతి దినం కూడా రకరకాలైనటువంటి మరి ఆనందాలు మనము అనుభవిస్తూ ఉన్నాం. ఒకరోజు షాపింగ్ అంటాం, ఒకరోజు పిండి వంటలు అంటాం, ఒకరోజు రకరకాలుగా మరి ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటూ సమయాన్ని గడుపుతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రభువారు నీ కొరకే వచ్చారని నువ్వు ఎన్నడైనా ఆలోచించావా? మరి సామూహికమైనటువంటి క్రిస్మస్ అందరితో ఒక గుంపుగా చేరి ఆనందిస్తున్నావు, మంచిదే. అయితే నీ కొరకే నువ్వు వ్యక్తిగతమైన క్రిస్మస్ నువ్వు అనుభవించావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మానవుడిగా ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో ఏం రాయబడింది చూడండి. ఏమంటున్నారు? ఆయన దావీదు వంశములో చేర్చబడి మానవుడిగా ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆయనకు మనలాగానే మానవ లక్షణాలు కూడా కనబడ్డాయి. ఆకలిగా ఉన్నాడు, దప్పిక వేసింది, మరి అలసిపోయాడు, కన్నీళ్లు విడిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మరి ఎంతగా మానవుడిగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా పాపం చేయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ కూడా బాల్య దినముల నుంచి మొదలు పెట్టుకొని ఆయన చనిపోయేంత వరకు సిలువలో వ్రేలాడుతూ ఆయన గాయపరచబడి మరి తనను తాను మరి తన ఆత్మను తండ్రికి అప్పగించుకునేంత వరకు కూడా ఒక నోటి మాటతో కూడా ఆయన పాపం చేసినట్టుగా రాయబడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. మన పాపాన్ని ప్రక్షాళన చేయటానికి ప్రభువారు వచ్చారు. మానవుడిగా వచ్చాడు, కానీ అన్ని దైవిక లక్షణాలే ప్రత్యక్షపరుస్తూ తండ్రి యొక్క గుణాతిశయాలే మరి ప్రకాశింపజేస్తూ ఆయన బ్రతికినట్లుగా మనము సువార్తల్లో చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన జీవన విధానము చాలా ప్రత్యేకమైనది. హల్లెలూయా. ఆయన బాల్య దినముల నుంచి కూడా ఎంతో మరి మంచి క్రమశిక్షణ కలిగినట్లుగా మనం సువార్తల్లో గమనిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి బాలుడు ఎదిగే కొలది దేవుని జ్ఞానమందు ఎదుగుతూ వచ్చాడని అక్కడ మరి రాయబడింది. లూకా సువార్తలో రాయబడింది, 2వ అధ్యాయం 40వ వచనంలో అలాగన రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూడండి, ఆయన అలాగ క్రమక్రమంగా ఎదుగుతూ మరి 12 సంవత్సరాల వయస్సు వచ్చేటప్పటికీ చిన్నవాడైనటువంటి మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి సమాజ మందిరంలో కూర్చొని, పెద్దల మధ్యలో కూర్చొని దేవుని సంగతులు వింటూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. అనగా దేవుని కార్యాల మీద ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి ఉన్నాడు యేసు ప్రభువారు. తండ్రి కార్యం మీద గురి కలిగి నడిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనగా ఏ ఉద్దేశముతో వచ్చాడో ఆ ఉద్దేశం మీదనే ఆయన గురి కలిగి ఉన్నాడు. అనగా దైవిక లక్షణాలే ఆయన ప్రత్యక్షపరుస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని దేవుడు మానవుడిగా ఉన్నాడు, కానీ దైవ లక్షణాలే చూపిస్తూ వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. అంతేకాకుండా ఆయన చూడండి, ఆయన చేసిన పనులు ఏంటి ఈ లోకంలో మన కొరకంటే, తండ్రికి మనకు ఉన్నటువంటి ఆ యొక్క ఎడబాటును మరి తొలగించి మధ్యవర్తిత్వం వహించి సమాధానకరుడుగా వచ్చాడు. అంతేకాకుండా పాపం వల్ల రోగం వచ్చింది లోకంలోకి, రోగం వల్ల మరణం వచ్చింది. ఈ యొక్క మరణ రోగ వేదనల నుంచి మనల్ని తప్పించటానికి ప్రభువారు మరి స్వస్థపరిచే దేవుడుగా మనకు ప్రత్యక్షపరచబడుతూ ఉన్నారు. అంతేకాకుండా మన జీవితంలో అనుదినము అద్భుతాలు అనుభవించే వారిగా ఆయన అద్భుతాలు చేస్తూ నడిపించారు. అంత మాత్రమే కాదు, ఆయన ప్రతి గ్రామమునకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తను ఎందు నిమిత్తం వచ్చారో ప్రజలకు తెలియజేస్తూ వచ్చారు. హల్లెలూయా. కనుక మరి సువార్తను కూడా ప్రకటించారు ప్రభువారు. తనను తాను ప్రత్యక్షపరుచుకుంటూ ఎందు నిమిత్తం నేను వచ్చాననేది ప్రజలకు మరి స్పృహ కలిగిస్తూ ఆయన తెలియజేస్తూ వచ్చారు. సర్వమానవాళి కొరకు నేను వచ్చి ఉన్నాను, ప్రతి ఒక్కరి పాపము నుంచి విమోచించడానికి, విడిపించటానికి నేను వచ్చానని చెప్తూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అలాగనే నిత్య నాశనమునకు ఎవ్వరూ వెళ్ళకూడదని లోక నివాసులందరూ కూడా యేసుక్రీస్తు నామములో విశ్వాసముంచి రక్షణ పొందాలని ఆయన చెప్తూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇన్ని 7 సంగతులు దేవుడు మన కొరకై చేసి ఉన్నారు. హల్లెలూయా. మరి చూడండి, ఆయన మానవుడిగానే ఉన్నాడు. మనం చదువుకున్న లేఖన భాగంలో ఆయన దావీదు కుమారుడిగా మరి యూదాగోత్రంలో చేర్చబడి మనుష్య రీతిగా అక్కడ మన కొరకు జన్మించారు. అయితే మరి ఆయన మరణ పునరుద్ధానముల ద్వారా మరి ఆయన ప్రభావముతో నిరూపించబడ్డాడు దైవ ప్రత్యక్షతను బట్టి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుని యొక్క గుణలక్షణాలు ప్రతిబింబించాలి, ప్రత్యక్షపరచాలి అని మరి వాక్యము సెలవిస్తున్నది. నీవు ఎప్పుడైతే ఈ సత్యాన్ని గ్రహించగలుగుతావో అప్పుడే నీ హృదయంలో ఆనందము, సంతోషము కలుగుతుంది. అదే నీ వ్యక్తిగతమైన క్రిస్మస్. ప్రియమైన దేవుని బిడ్డలారా, 10 మందిలో, ఒక గుంపులో, ఒక సమాజంగా లేదా వేల మందిలోనూ సంబరంగా క్రిస్మస్ ఆరాధనలు జరిగి చేసుకుంటూ ఉండి ఉండొచ్చేమో, కానీ వ్యక్తిగతంగా క్రీస్తు నీలో జన్మించకపోతే, వ్యక్తిగతంగా ప్రభువారికి నీ హృదయంలో నీవు చోటు ఇవ్వకపోతే నువ్వు ఎలాగున క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించగలుగుతావు? ప్రియమైన దేవుని బిడ్డ, బయటికి చూడంగా నువ్వు ఆనందించడానికి నువ్వు అలాగా అనుకుంటున్నావేమో, కొత్త బట్టలు, మంచి వస్త్రాలు ధరించడం వల్ల క్రిస్మస్ ఆనందం వస్తుంది అనుకుంటున్నారా? లేదా మంచి మంచి స్వీట్లు తింటే వస్తుంది అనుకుంటున్నారా? ఆ సంతోషంలో అందరికీ పంచితే వస్తుంది అనుకుంటున్నారా? మంచిదే, పంచడం మంచిది, అన్నీ పర్వాలేదు. కానీ యేసు ప్రభువారు లేకపోతే అంత సున్నానే ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏసయ్యనే లేకపోతే మన బ్రతుకులో అర్థమే లేదు కదా. కాబట్టి ఏసయ్యను నువ్వు వ్యక్తిగతంగా రక్షకుడుగా అంగీకరించిన దినమే క్రిస్మస్. కనుక ప్రతి బిడ్డ కూడా వ్యక్తిగతమైన క్రిస్మస్ అనుభవించిన తర్వాతనే సామూహిక క్రిస్మస్లోకి వెళ్ళిపోవాలి. అంతేనా? అంతేనా చెప్పండి? నువ్వు ఏసైనా అంగీకరించకపోతే నువ్వు ఎన్ని చేసినా ఆ కార్యాలకు అర్థమే లేదు కదా. కాబట్టి మొట్టమొదట ప్రభువారిని నువ్వు రక్షకుడిగా అంగీకరించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగనే అంగీకరించిన తర్వాత ఏసయ్య గుణలక్షణాలను ప్రత్యక్షపరుస్తూ లోకంలో ప్రకాశించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని యొక్క గుణలక్షణాలు ప్రత్యక్షపరచడానికి మనం ఉండాలి. ఈ లోకంలో మన పట్ల దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చబడాలని మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగనే బ్రతకటానికి ఇష్టపడదామా? ఒకవేళ నువ్వు వ్యక్తిగతమైన క్రిస్మస్ ఇంకా నువ్వు అనుభవించకపోతే ఇదే మంచి సమయం, అనుకూలమైన సమయం, ఇదే నేడే రక్షణ దినం ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుణ్ణి అంగీకరించండి, ఆయన నామమందు విశ్వాసం ఉంచి రక్షణ పొందండి, గొప్ప రక్షణ ఆనందాన్ని అనుభవించండి. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనములు స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభువా, మీరు ఇచ్చిన లేఖన భాగం కొరకై వందనాలు, వర్తమానం కొరకై స్తోత్రాలు. అవునయ్యా, వ్యక్తిగతమైన క్రిస్మస్ ఆనందం మాలో లేకపోతే మేము ఎన్ని చేసినా వ్యర్థమని మీరు సెలవిస్తూ వచ్చారు ప్రభువా. అందుని బట్టి మీకు వందనాలు. బిడ్డలు ఇంతవరకు ఎంతమంది అయితే నైనా సత్యాన్ని గ్రహించలేక ఇక ఈ సంబరాల్లోనే ఉండిపోయి క్రిస్మస్ ఆనందాన్ని అనుభవిస్తున్నామని ఆ యొక్క తలంపులో ఉన్నారేమో ప్రభువా, అయితే వారిని మీరు సంధించండి. వ్యక్తిగతమైన క్రిస్మస్ ఎంతో ప్రాముఖ్యమైనదని వారు తెలుసుకునేలా కృప చూపించమని ప్రభువా మిమ్మల్ని ప్రాధేయపడుతూ ప్రార్థిస్తున్నాము తండ్రి. దయగల ప్రభా, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, వారి ఆత్మీయ నేత్రాలు తెరవండి దేవా. అయ్యా, నిశ్చయముగా వారు వ్యక్తిగత క్రిస్మస్ అనుభవించినట్లుగా నీవే కృపనిచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాను నాయన. వారు నిన్ను తెలుసుకుందరుగాక తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.